అక్క అక్క త్రెడ్ లేకుండా పైపింగ్ నేర్పిస్తా అన్నావు. రా రా, దానికే రెడీ చేస్తున్నాను రా. అక్క సింపుల్గా నేర్పించక్క, కష్టంగా అయితే నేను చేయలేకపోతున్నాను. సింపుల్గానే నేర్పిస్తాను రావే. చూడు, ఫస్ట్ త్రెడ్ లేకుండా పైపింగ్ ఎలాగెలా చూద్దాం. ఫస్ట్ స్ట్రైట్ పీస్కి చెప్తున్నాను నీకు. క్రాస్ అయితే క్రాస్ ముక్క వేస్తాం, తర్వాత నీకు చెప్తాను. లేదంటే దీన్ని సేమ్ క్రాస్ వేస్తాం అంతే. ఇది స్ట్రైట్ పీస్. కింద నీ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అనుకో, రెడ్ దాన్ని కింద మెరూన్ కానీ రెడ్ కానీ కనిపిస్తుంది కదా, అది మన బ్లౌజు లేదా డ్రెస్ అనుకో. ఈ పై గ్రీను మనం అలా మడత పెట్టి కుట్టాలి. ఎంత తీసుకోవాలక్క అది? అది 1 ఇంచ్, 1 ఇంచ్ వెడల్పు తీసుకొని మడత పెట్టి మనం అలా కుట్టాలి. చూడు, కనిపిస్తుంది కదా నీకు? ఓకే అక్క. ఆ లాస్ట్ వరకు కుట్టిన తర్వాత నేను చిన్న ముక్క చూపిస్తున్నాను ఓన్లీ శాంపిల్కి. ఇప్పుడు దీన్ని తిప్పాలి. ఎలా తిప్పితే ఎలా కనిపిస్తుందా? దీన్ని మళ్ళీ బ్యాక్ తిప్పాలి. అంటే ఒకేసారి తిప్పేవచ్చు, నీకు తెలియడం కోసం అలా చెప్తున్నాను. ఓకే అక్క. ఇలా తిప్పి ఇప్పుడు ఫుల్గా తిప్పేయకూడదు. తిప్పేయకుండా కొంచెం గ్రీన్ ఉంది కదా, గ్రీన్ కొంచెం పైపింగ్ నీకు ఎంతైతే కావాలో అంత కనిపించేలాగా ఉంచి అప్పుడు మళ్ళీ కుట్టు వేసేయాలి. కుట్టు వేసేటప్పుడు కుట్టు దేని మీద పడాలి? గ్రీన్ మీద పడకూడదు, ఓన్లీ ఆ మెరూన్ మీద కుట్టు పడాలి. ఓకే అక్క. చూడు, అలాగా స్లోగా వేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఒకేలా రావాలి కదా, గ్రీన్ అంతా ఒకేలా పైనుంచి కింద వరకు ఒకే షేపు ఒకే సైజులో రావాలి. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా రాకుండా గాబరా పడకుండా ఫస్ట్ ఎలాగైతే స్టార్ట్ చేసాం అలాగే వచ్చేలాగా వేయాలి. చూసావా, బ్యాక్ మనం హెమ్మింగ్ చేసేసుకోవాలి మిగిలిన పార్ట్ని. చూసావా పైపింగ్ ఎలాగొచ్చిందో? సూపర్ అక్క, త్రెడ్ లేకుండా త్రెడ్ పైపింగ్ లాగే వచ్చిందక్క. వెనకాల హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, లేదా రెండో కుట్టు కూడా పైన వేసేయవచ్చు కొంచెం దూరంలో, లేదా హెమ్మింగ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి త్రెడ్ లేకుండా పైపింగ్ వేసుకోవడం. అదే క్రాస్ అనుకో, రౌండ్ నెక్ అనుకో, ఆ గ్రీన్ పీస్ ఇప్పుడు మనం స్ట్రైట్ తీసుకున్నాం కదా, అది క్రాస్ తీసుకుంటాం అంతే. ఇప్పుడు నీకు దాంతోపాటు ఇంకోటి కూడా చెప్తాను చెప్పాను కదా, బార్డర్ అండ్ పైపింగ్ ఒకేసారి రావాలంటే చూడు, కింద స్ట్రైట్ పీసు, పైది స్ట్రైట్ పీసే. సో ఆ గ్రీన్ పీస్ని సేమ్ 1 ఇంచ్ ఇందాక ఎలా తీసుకున్నాం అలాగే తీసుకొని మడత పెట్టి ఇది ఇప్పుడు కింద పెట్టాలి. ఇందాక పైన పెట్టాం కదా ఫస్ట్, ఇప్పుడు ఇది కింద పెట్టాలి, గ్రీన్ క్లాత్ కింద పెట్టాలి ఫోల్డ్ చేసి. ఓకే అక్క. ఇది నాకేంటో మరి ఏం చూపిస్తున్నావు నాకే తెలియదు అక్క. చూడు, చాలా ఒకే ఒక్క చిన్న టిప్తో, అంటే చిన్న పని అంతే, కానీ మనకి ఫినిషింగ్ వచ్చేసరికి నువ్వు ఆశ్చర్యపోతావు అసలు. చూడు, ఇలా వేసావా? ఇప్పుడు కింద కదా ఫస్ట్ పెట్టావు గ్రీన్ క్లాత్ ఫోల్డ్ చేసి. అవునక్క. ఇప్పుడు దాన్ని పైకి తిప్పు. ఆ ఎక్స్ట్రాగా క్లాత్ ఉందనుకో, కుట్టుప తర్వాత ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. అంటే నువ్వు కొత్త కదా, ఇంకా నువ్వు కొత్త అయితే భయ్య మీద లోపల కుట్టేశారనుకో, అప్పుడు అది కట్ చేసేసుకోవాలి. ఓకే అక్క.
ఇప్పుడు దీన్ని పైకి తిప్పేయి, ఆ బార్డర్ని పైకి తిప్పేయి. ఓన్లీ బార్డర్ కావాలంటే బార్డర్ ఒకటి అలా కుట్టేవచ్చు. మనకి బార్డర్ పైపింగ్ అని అనుకున్నాం కదా, సో ఆ బార్డర్ని కొంచెం లోపలికి ఎలా ఉండేటట్టు పెట్టి చివరి మనకి ఆ రెడ్ అంటే మెరూన్ కలర్ ఉంది కదా, ఆ మెరూన్ పైపింగ్ మనకి ఎంత అయితే వెడల్పు కావాలనుకుంటున్నామో అంత వెడల్పు. నేను మామూలుగా థ్రెడ్ వేస్తే ఎలాగొస్తుందో అంతంతే వేస్తున్నాను, అంత వచ్చేలాగే పెడుతున్నాను. అలా పెట్టి గ్రీన్ మీద, గ్రీన్ రెండో వైపు ఉంది కదా, రెడ్ వైపు కాకుండా దాని మీద కుట్టేసేయడమే. ఏమొస్తుంది అక్క ఇప్పుడు ఎలాగేస్తే నాకు అర్థం కావట్లేదు. చూడు ఫుల్గా కుట్టేసాక నీకు అర్థమవుతుంది. చూసావా అక్క, సూపర్ అక్క, నాకు ఎందాక అర్థం లేదు అసలు. చూడు బార్డర్ వచ్చింది, చివరి మనకి ఏదైతే కలర్ మనకి అసలు కలర్ ఉందో, మన సారీ అయితే సారీ, బ్లౌజ్ అయితే బ్లౌజ్, ఆ కలర్ ఆ మెరూన్ కూడా వచ్చింది. సో ఒకే ట్రిప్లో మనకి రెండు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది ఫస్ట్ నేను చూపించింది థ్రెడ్ లేకుండా పైపింగ్, పైన గ్రీన్ పెట్టి వెనక తిప్పాం కదా అది. ఇప్పుడు సెకండ్ది బార్డర్ ప్లస్ పైపింగ్, బాగుంది కదా అక్క, సూపర్ అక్క. సెకండ్ది అయితే సూపర్ అక్క. ఒకే దాంతో సారీస్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా వేసుకోవచ్చు అక్క. Thank you అక్క.